చిన్నపిల్లలకి కొన్ని థింగ్స్ పుట్టిన దగ్గర నుంచి బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. అలా కన్నయ్యకి కనెక్ట్ అయిన వాటిల్లో ఈ ప్లేమ్యాట్ ఒకటి. వాడికి పుట్టిన సెకండ్ మంత్ నుంచి ఈ ప్లేమ్యాట్లోనే ఉంచుతాము మ్యాక్సిమం ఆఫ్ the times. ఆ పైన ఊగులాడే టాయ్స్ అంటే వాడికి చాలా ఇష్టం, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు చూసి. కన్నయ్య క్రాంకీగా ఉన్నప్పుడు కూడా దాన్ని ఎలా షేక్ చేస్తూ ఉంటే అవన్నీ సౌండ్స్ చేస్తూ ఉంటే వాటిని అలాగే చూస్తూ ఉండేవాడు. దాన్ని అంతగా ఇష్టపడుతున్నప్పుడు ఇండియాకి తీసుకురాకుండా ఎలా ఉంటాను? దాన్ని ప్యాక్ చేసేసుకొని ఇండియా తీసుకొచ్చేసాను. అలాగే పక్కనున్న రెడ్ దుప్పటి కూడా తనకు చాలా అంటే చాలా ఇష్టం. ఆ దుప్పటి వేస్తే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పడుకుంటాడు. ఇలా పిల్లలు కనెక్ట్ అవుతున్నారు అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే, చాలా ఎక్కువ నవ్వడం, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నట్టు వాళ్ళ ఫేస్లో మనకి వెంటనే అర్థమైపోతుంది. బాడీ కూడా బాగా డ్యాన్స్ చేస్తున్నట్టు ఆడుతూ ఉండేవాడు అనమాట కన్నయ్యని అందులో వేయగానే. తను పుట్టిన సెకండ్ మంత్ నుంచి దాంతోనే ఎంజాయ్ చేస్తున్నప్పుడు దాన్ని నేను వదిలేసి రావడం నాకు ఇష్టం లేదు. అఫ్కోర్స్ ఇండియాలో కొనొచ్చు, చాలా ఉన్నాయి దాన్ని మించినవి, బట్ ఇది బాగా పర్టికులర్గా కనెక్ట్ అయింది. వీడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి చాలా మందికి నేను సజెస్ట్ చేశాను, ఇలా ప్లే మ్యాట్ ఒకటి బేబీస్కి బాగా నచ్చుతుంది అని. కింద ఇంకా పియానో వచ్చేవి అలాంటి చాలా మోడల్స్ ఉంటాయి, మీకు కావాలంటే కింద నేను ట్యాగ్ చేస్తాను. ఇదిగోండి ఇండియాకి కూడా తీసుకొచ్చి వాడిని అందులో వేస్తే అందులో కూడా ఎంజాయ్ చేస్తున్నాడు చక్కగా వాటిని చూసుకుంటా. మీ పిల్లలు చిన్నప్పటి నుంచి ఏ టాయ్ని బాగా ఇష్టపడుతున్నారో కామెంట్స్లో చెప్పేసేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.